లలిత మిథునకి ఫోన్ చేసి, ఎలా ఉన్నావు మిథున, ఇక్కడ అమ్మ ఒకటి ఉంది, తనకి ఫోన్ చేద్దామని కూడా నీకు గుర్తులేదా అని అడుగుతూ ఉంటుంది. ఇక మిథున వాళ్ళ అమ్మ ఫోన్ చేయడంతో చాలా సంతోషపడిపోతూ, లేదమ్మా నీకు ఫోన్ చేయాలని అనిపిస్తూ ఉంటుంది, కానీ నాన్న ఇంట్లో ఉంటారని నేను ఫోన్ చేయలేదు. నేను చాలా బాగున్నానమ్మా, దేవా చాలా మారిపోయాడు, ఇక ఏ గొడవలకి వెళ్ళనని, నా కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నానని, జాబు కూడా చూసుకుంటానని చెప్పాడు. దేవా బంగారం అమ్మ, నా కోసం ఏదైనా చేస్తాడు అని చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇక లలిత కూడా మిథున మాటలకి చాలా సంతోషపడుతూ, అవును మిథున, నువ్వు దేవా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఆ దేవుడు గెలిపించాడు. నాకు వెంటనే నిన్ను చూడాలనిపిస్తుంది, రేపు నిన్ను చూడ్డానికి ఇంటికి వస్తాను అని చెప్తూ ఉంటుంది. ఇక మిథున కంగారు పడిపోతూ, లేదమ్మా, నన్ను చూడ్డానికి వచ్చావని నాన్నకి తెలిస్తే నాన్న నిన్ను కోపడతారు, రావద్దులే అని చెప్తూ ఉంటుంది. ఇక లలిత, లేదులే మిథున, మనిద్దరం చెప్పకపోతే నాన్నకి ఎలా తెలుస్తుంది, నేను నిన్ను చూడ్డానికి రేపు ఇంటికి వస్తాను అని చెప్తూ ఉంటుంది. ఇక మరోపక్క పురుషోత్తం తనకి దేవా దూరమయ్యాడని తన దగ్గరికి రాలేదని చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఈ ఎలక్షన్ టైంలో దేవా ఏంటి ఇలా చేశాడు, అపోజిషన్ పార్టీ వాళ్ళకి దేవా నా దగ్గర లేడని తెలిస్తే వాళ్ళు దాన్ని అవకాశంగా మార్చుకొని గెలవడానికి ప్రయత్నం చేస్తారు అని టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక పురుషోత్తం కొడుకు రుద్ర అయితే వాళ్ళ అమ్మతో చెప్తూ ఉంటాడు, నాన్న అంతా టెన్షన్ పడడం నేనెప్పుడు చూడలేదు, ఆ దేవాగాడేమైనా దేవుడా, ఎప్పుడు వాడి గురించే మాట్లాడుతూ ఉంటాడు. ఆ దేవాగాడు నాన్నకి దూరం కావడానికి తన భార్య మిథునే కారణం. ఆ మిథునని భూమి మీద నుంచి లేకుండా చేస్తే అప్పుడు చచ్చినట్టుగా ఆ దేవాగాడు నాన్న దగ్గరికి తిరిగి వస్తాడు. ఆ మిథునని ఊరికే వదలను, తన పని పడతాను అని వాళ్ళమ్మతో చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళమ్మ కూడా అలాగే రుద్ర, నువ్వు ఏది అనుకుంటావో అది చెయ్యి అని చెప్తూ ఉంటుంది. ఇక మరుసటి రోజు లలిత మిథున దగ్గరికి వస్తుంది. పూర్తిగా మారిపోయిన దేవాని, సంతోషంగా ఉన్న మిథునని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సత్యమూర్తి దగ్గరికి వెళ్ళి తనతో చెప్తూ ఉంటుంది, చూడండి అన్నయ్య గారు, ఒకప్పటి దేవా వేరు, ఇప్పుడు దేవా వేరు. దేవా జీవితం గురించి బాధ్యతగా ఉండడం నేర్చుకున్నాడు. దేవా మిథునకి ఇప్పుడు మీ ఆశీర్వాదం చాలా ముఖ్యం అని చెప్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి లలిత చెప్తున్న మాటలను వింటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇకెంతలో సూర్యకాంతం, చూడండి లలితాదేవి గారు, రేపు దేవ మిథునని ఇంట్లో నుంచి గెంటేసిన తర్వాత అప్పుడు మీరు బాధపడడం కంటే ఇప్పుడే మీ అమ్మాయిని మీ ఇంటికి తీసుకెళ్ళండి అని వ్యంగ్యంగా చెప్తూ ఉంటుంది. ఇక తన మాటలకి లలితకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న మిథున సూర్యకాంతం మాటలు వింటూ, పిచ్చి సూర్యకాంతం, అలా ఎప్పటికీ జరగదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న దేవా కూడా లలిత మాటలకి వాళ్ళ నాన్న ఏమని సమాధానం చెప్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.